ఖాళీ చేస్తున్నాడు. పొమ్మని చెప్పండి, మల్లారెడ్డి తిరిగి పొమ్మని చెప్పండి, మొత్తం దొరుకుతాయి. ఇంకా పల్లా రాజేశ్వర పోమని చెప్పండి, ఇంకా వాళ్ళకి దొరుకుతాయి. అట్లాంటివి హ్యాండ్ ఓవర్ చేసుకోండి. ఇంకా ఫామ్ హౌస్ ఉన్నాయి, ఫామ్ హౌస్లు కేటీఆర్ ఏమో ఉంటే మీరు కొట్టేసుకోండి అంటున్నాడు. చల్లా
పల్లా రాజేశ్వర్ రెడ్డి.
రాజేశ్వర ఆయన్ని కొట్టేసుకోండి అంటున్నాడు. ఈయన సత్యహరిశ్చంద్ర లాగా అది అక్కడ నాగార్జున కూడా నేనే కొట్టేస్తాను అంటున్నాడు. ఇది సినిమా కాదనైనా బొక్క వేయడానికి, సినిమా కాదనైనా డూప్ ఫైట్ చేయడానికి వాస్తవ ప్రపంచం. అట్లా డూపులు కుదరదు. మేము చెప్పేది ఏంటంటే పక్షపాత వైఖరి లేకుండా నిష్పక్షపాతంగా పడగొడితే మేము సపోర్ట్ చేస్తాము. భవిష్యత్తు ఇంకా చాలా ఉంది. ఒకటి కొట్టారు కాబట్టి అడ్డం పెట్టడం కాదు. ఈ క్రమం కొనసాగింది మేము అబ్జర్వ్ చేస్తుంటాం. ఎక్కడైతే పక్షపాతం వైఖరి కనిపిస్తే అక్కడ డెఫినెట్గా మేము కూడా ఎదుర్కొంటాం.
పల్లా రాజేశ్వర్ రెడ్డి భూమి
కూడా కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. జిహెచ్ఎంసీ కూడా బఫర్ జోన్లో ఉంది, దాన్ని కూల్ చేస్తారా? ప్రభుత్వ కార్యాలయం సంబంధించి కూడా చాలా బఫర్ జోన్లో ఎఫ్టీఎల్ ఉన్నాయంటారు, దానికి ఏం చెప్తారు మీరు?
ముందు ఎంఐఎం వాళ్ళు కట్టెత్తుకొచ్చారు ముందర, ఆ తర్వాత గవర్నమెంట్ ఉన్నారు. ఎందుకంటే ఇది గవర్నమెంట్ సర్వీస్ సంస్థ, మీ దగ్గర ప్రైవేట్ దోపిడీ సంస్థ. ఈ ఈ ఈ టౌన్లో ఎంఐఎం ఆక్రమించినంత ఎక్కువ భూములు ఎవరు ఆక్రమిస్తారు? వాళ్ళే మోస్ట్ ఇల్లీగల్. ముందు వాళ్ళు ఖాళీ చేయించమని చెప్పండి. అప్పుడు గవర్నమెంట్ ఎక్కడ ఉంటే ఆలోచిస్తుంది.
సార్, పల్లా రాజేశ్వర్ రెడ్డి.